హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా. అయ్యో ఈరోజు మా అమ్మతో చికెన్ వండించుకుంటున్నా. పొద్దున కాకరకాయ తెంపిన కదా, సాటిస్ఫాక్షన్ కావాలన్నమాట. మళ్ళీ ఈరోజు ఇయో చికెన్ అనిపిస్తున్నా అమ్మతోని. మంచిగా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ నా వాయిస్ నచ్చకపోతే వాల్యూమ్ తక్కువ చేసి వీడియో అయితే పూర్తిగా చూడండి. చూడైతే ఇప్పుడు ఈ చికెన్ ప్రాసెస్ మొత్తం చూపెడతా మా మమ్మీ ఎట్లా వండుతుందో, ఓకేనా? ఇప్పుడు చికెన్ ప్రాసెస్ చూద్దాం. ఈరోజు చికెను తీసుకొచ్చింది నాన్న ఇప్పుడే. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మంచిగా కొత్తిమీర, పుదీనా, అలాగే టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఆల్రెడీ గంజు పెట్టేసిందమ్మ. అందులో ఆయిల్ వేసుకొని ఇవ్వండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకుంటుంది.
పచ్చిదే కొంచెం మంచిగా.
సాల్ట్ వేసుకుంటావా? మమ్మీ ఇవి ఫ్రై చేస్తావా, గ్రేవీ చేస్తావా?
కొంచెం మామూలుగా చేస్తా, నీళ్ళు బాగా పోయ్యా.
అంటే కొంచెం, అంటే మామూలుగా చేస్తావా? ఓకే, అల్లం వెల్లుల్లి పేస్టా? ఇదిగోండి మా అమ్మ చికెన్లోకి టమాటాలు ఎక్కువ వేయది, ఒకటే టమాటా కోసుకుంది. నేనైతే ఫుల్ ఉల్లిగడ్డలు, ఫుల్ టమాటాలు కోసిస్తా, కానీ మా అమ్మ అలవాటు లేదు. పసుపు వేసేసుకుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా పచ్చి వాసన పోయిన తర్వాత మంచిగా మంచి వాసన వచ్చేంత వేయించుకున్నాక చికెన్ వేసుకుందాం. మా అమ్మ చాలా ఈజీ ప్రాసెస్లో వండుతుంది, బ్యాచిలర్స్ కూడా ఈజీగా వండుకోవచ్చు అనమాట. సూపర్ ఉంటుంది, ఏం ఉండదు, చాలా సింపుల్ అనిపిస్తుంది. అసలు ఏం వేసినట్టు అనిపించదు, కూర మాత్రం మస్తు టేస్టీగా ఉంటుంది. చికెన్ వేసుకుంటావా?
పెడతాను.
అయ్యో అమ్మ, రెండు లెగ్ పీసులా అండి? ఎందుకే ఒక్కటి సరిపోదా? అక్కలేదా
నేను లేనప్పుడు
నీకున్నా? వావ్, మస్తు వాసన వస్తుంది మమ్మీ. బా, రియల్ గా చూస్తే సూపర్ ఉంది, మీకు ఎట్లా కనిపిస్తుందో కానీ హైలైట్ ఉంది. మంచిగా ఫ్రై అవుతుంది, ఒక 10 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. కారం ఎప్పుడు వేస్తావు మమ్మీ?
కొంచెం వేయకూడదు,
ఆయిల్లో ఫ్రై అయిందట. అయ్యి అమ్మ కారం వేసుకుంటుందట ఇంట్లో. అదేంది మమ్మీ, అదేం కలపడం? ఏ గిర్ర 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 గిర్ర.
మంచిగా ఉంటుంది. అట్లనే కలపాలి, అంత కలుపుతుంది.
లివర్ నీకేనా? మా అమ్మ ఫేవరెట్ లివర్. కారము మేము ఫుల్ స్పైసీ తింటాము, కారం బాగా కావాల్సిందే. ఇంకా మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మా అమ్మ ఏకంగా రోట్లో దంచిన మసాలా వేసేది, ఫుల్ కారం అయ్యేది, చెవులలో నీళ్ళు పోసుకునేది మా అక్క నేనైతే కారానికి. చూడండి కారం కూడా మంచి ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాసేపు, తర్వాత మసాలా వేసుకుందాం, ఓకేనా? లోపల మా అమ్మ ఏమో చికెన్ వండుతుంది, బయట ఫుల్ వర్షం కుడుతుంది మంచిగా మాకైతే. అమ్మో గొడుగేసుకొని బయటకు వచ్చేసిన. చూడండి వర్షం కొడుతుంది, వర్షం కొట్టుతుంది మంచిగా. బయట ఏమో లోపల మా అమ్మ మంచిగా చికెన్ వండుతుంది. ఈ వర్షానికి మంచిగా వేడి వేడి చికెన్ తింటాను నేను ఇప్పుడైతే. చూపెట్టన్నా బయట ఎట్లా వర్షం కొడుతుందో చూడండి. వర్షం బాగా కొట్టట్లే, అట్లా లైట్గా ఫుల్ వర్షం కొడితే ఇదంతా సముద్రం నిండిపోతుంది ఈ రోడ్ అంతా. ఇప్పుడు పాపం మా అమ్మ వాళ్ళకి మాత్రం ఇటే రోడ్ లేదు, అటంతా బయట రోడే ఉంది. పదండి ఇప్పుడు చికెన్ అయితే మంచిగా వేడి వేడిగా తినేద్దాం మనం, ఓకేనా? కారం అయితే ఆయిల్ ఫ్రై అయిందట. అమ్మ ఇప్పుడు టమాటాలు వేస్తాను ఉంది. ఎక్కువ లేవు కదమ్మ మీ టమాటాలు కొన్ని.
కొంచెం వేస్తా, బాగా అది పులుపు మంచిగా ఉండదు.
మా అమ్మకు ఒక పిచ్చి, టమాటాలు ఎక్కువ వేస్తే పుల్లగా ఉంటుంది.
పులుపు
కొంతమంది ఏకంగా గ్రేవీ చేసి వేసుకుంటారు ఫుల్ టమాటాలు.
నేను పులుపు ఎక్కువ.
మా అమ్మ పులుపు అంటే ఇష్టం కానీ కొన్ని టమాటాలు వేసుకుంటాను. చూడండి మంచి ఎర్ర ఎర్రగా ఉంది కదా కూర. నాకు ఎల్లో కలర్ కున్న మంచిగా కూర రెడ్ ఉంటే తినాలనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది స్పైసీగా. ఎంతైనా నాన్ వెజ్ కర్రీస్ కొంచెం స్పైసీ ఉంటేనే బాగుంటుంది, మరి తీయ తీయ ఉంటే వాంతింగ్ వస్తుంది నాకైతే. ఇప్పుడు చూడండి మా అమ్మ కిచెన్ ఎంత బాగుందో, భలే సర్ది పెట్టుకుంది అన్ని. ఏంటి మమ్మీ అది?
మసాలా ధనియాల పొడి.
ధనియాల పౌడరా? వేసేయ్ ధనియాల పౌడర్. డబ్బాలన్నీ అటు సర్ది పెట్టుకుంటుంది మా అమ్మ ఇటు. ఇది గరం మసాలా కొంచెం అయ్యి మమ్మీ. గరం మసాలా చూసిరా ఎంత సింపుల్గా ఉందో కర్రీ. ఇంకొక 10 నిమిషాలు ఆగి కొత్తిమీర వేసేస్తే అయిపోద్ది. ఇగో మా అమ్మ కిచెన్ చూపెడతా చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ మసాలా, పప్పు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇవన్నీ ఇక్కడ సర్ది పెడుతుంది అమ్మ. ఇట్లాంటి స్టీల్ డబ్బాలు ఉంటే మా అక్కడ నేను దొబ్బేసిన అన్ని ఫుల్ ఉండే అలాంటి. ఇవన్నీ గంజలు
ఇది కూడా మరి
అంతే. ఇక్కడ వాటర్ బిందెలు. ఫుల్ వర్షం కొడుతుంది, చీకటి చీకటి అయింది కొంచెం రూమ్ అంతా. కొంచెం అయితే కొత్తిమీర వేసుకొని తినేద్దాం, బయట వర్షం పడుతుంది కదా మంచిగా వేడి వేడిగా.
వాసన అది కొంచెం వాటర్ ఎక్కువ కొంచెం
ఏం చేస్తావు మమ్మీ ఇప్పుడు? కొన్ని వాటర్ వేసుకుంటుంది అట. ఆల్రెడీ మస్తు వాటర్ ఊరినే కానీ కొన్ని వాటర్ వేసుకొని మసాలా అన్నీ వేసినావు కదా అప్పుడే.
వేసిన
ఇప్పుడు వాటర్ వేసుకొని మసిలిన తర్వాత కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే అయిపోద్ది.
కొన్ని
చాలా అవే మస్తు చికెన్ అయింది మమ్మీ ఇప్పుడే మసలకు ముందు ఇదే. చూడండి ఇట్లా ఉండాలి కర్రీ అంటే ఎర్ర ఎర్రగా. కానీ కారం దంచి కొట్టేటట్టుంది అమ్మ, బాగానే వేసినట్టున్నావే. అయిపోయినట్టే కదా. చూసినారా ఎంత ఈజీ ప్రాసెస్ ఉందో కర్రీ. లెగ్ పీస్ అసలు లెగ్ పీస్ లెగ్ పీస్ అని చెప్తాం, లెగ్ పీస్లో ప్రోటీన్స్ ఏమి ఉండవు అసలు. కొంచెం అయినాక కొత్తిమీర వేసుకుందాం. యా కర్రీ అయితే మంచిగా అయిపోవడానికి వచ్చింది. ఇప్పుడు ఇందులో అమ్మ కొత్తిమీర వేస్తుంది.
పుదీనా కొద్దిగా రెండు
పుదీనా కొత్తిమీర రెండు మంచిగా కర్రీ అయిపోయినట్టే. ఇంత పెద్ద టైం కూడా అనిపించదు చూడండి, ఈజీగా అయిపోయింది కదా. మంచిగా టేస్టీగా కూడా ఉంటుంది.
ఉప్పు చూద్దాం.
ఉప్పు చూస్తావా? చూడు ఓకేనా? వావ్, యమ్మీ యమ్మీ. ఇక తినేద్దాం యా, వేసుకొని ఎట్లా ఉందో చూద్దాం.
అయిపోతాను చికెన్.
చూడండి, ఆ డాడీ, నేను, అమ్మ ముగ్గురమే ఉన్నాము. మా అక్క మిస్. మంచిగా వేడి వేడి అన్నం వేసింది మా అమ్మ.
లెగ్ పీసులు
చికెన్ నాకు ఒకటి, మమ్మీ నీకు?
నాకు వద్దు.
నాకు చాలు మమ్మ, ఒక్కటి చాలు ఇక పట్టదు మళ్ళా.
చాలు చాలు చాలు. అంతేనా? పడుతుంది పడుతుంది, మెల్లగా పట్టించుకో. వద్దమ్మా. అబ్బో
బా వాసన అంటే మమ్మీ వేడి వేడి.
వా
ఇక బయట చూడండి, అక్కడ వర్షం కొడుతుంది మాకేమో. అదిగోండి బయట వర్షం కొడుతుంటే మేము ఇక్కడ వేడి వేడి చికెన్ తింటున్నాం మంచిగా.
కార్యమైతే నాకు ఈర్క గిరే ఈర్క ఈర్క ఈర్క
మమ్మీ నీకోసం, మమ్మీకి అయితే కార్యం ఒకటి, కార్యమేనా అది? దాన్ని ఏమంటారు అది?
లివర్.
లివర్, అది లివర్, అది మా అమ్మ కోసం.
అదే ఫ్రై చేసుకుంటే
నేను ఒకటి లివర్ కర్రీ వేద్దాం అనుకుంటున్నా ఒకసారి.
అవి తీసుకొచ్చి పెట్టాలి, మస్తు ఉంటుంది.
మంచిగా ఇది కూడా ఫుల్ వీడియో చేద్దాం, లివర్ కర్రీస్ తిందాం యా.
ఓకే
ఓకేనా డాడీ?
అలా గుట్టపడతాయి.
తీసుకో. ఏ డాడీ ఒకసారి నీ ప్లేట్ చూపెట్టు.
ఇదిగో.
మమ్మీ ఏంది మమ్మీ డాడీకి అంతగానం చికెన్ వేసినావు?
అబ్బా ఎంత మంచిగా ఉంటుంది అంటే మస్తు ఉంటుంది.
తిని చూడు మొత్తం, తిని చెప్పు ఎట్లుందో.
ఆగు, ఒక్క నిమిషం,
వేడిగా ఉంది కదా డాడీ, బయట వర్షం కొడుతుంది మాకు మంచిగా ఇక్కడ.
కాలిపోతాను ఇక చెయ్యి.
చూసిరా ఎంత ఎంజాయ్ చేసుకోమా మేము ఈరోజు. బాగుందా?
సూపర్ ఉన్నది, అదిరిపోతాను పో.
ఇప్పుడు నేను తింటా
ఇంకోటి.
మంచిగా చికెన్. బాగా సూప్ కాదు, బాగా ఫ్రై కాదు, మీడియం, మంచిగా మీడియం సైజ్
మీడియం సైజ్ అన్ని ఐటమ్స్ బాగుంటుంది. ఏది తినాలనుకున్నా అన్నీ తినాలి.
chicken leg piece. ఆహా అమ్మ కొంచెం మసాలా ఎక్కువైంది మమ్మీ. సరే డాడీ, స్పైస్ బాగా వేసింది. నిమ్మకాయ ఉల్లిగడ్డ మిస్. మరి నేను మొత్తం తినేది పెడితే మీకు కూడా బోర్ కొడుతుంది. నేను అన్నం తింటా, మీరు వీడియో చూసేంతలోపు ఫుల్ లైక్ కొట్టుర్రు వీడియోకి అందరూ. మా వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి.